అది. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఆదోని మార్కెట్లో మరి ఒక్కటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి, అలానే మరి చూస్తున్నారు కదా, ఎద్దైతే ఈ విధంగా ఉంది. ఏనా మీదేనా ఇది? మీ పేరు?
నా పేరు లక్ష్మణ్.
ఏనా పళ్ళు ఉందా ఇది? ఆరు పళ్ళలో ఉంది. ముర్రలతో ఉంది కదా, కాయలతో?
కాయలతో.
ఏం చెప్పినారు ప్రస్తుతానికి రేట్ కాను?
74 చెప్పిన.
74,000 ఫ్రెండ్స్, మరి 74,000గా చెప్తున్నారు. ఈ సేద్యానికి ఏ పక్క వస్తుంది?
సయ్యోలు.
కుడిపక్క గ్యారంటీనా? కుడిపక్క అయినా గ్యారంటీ కదా?
కుడిపక్క.
ప్రస్తుతానికి సేద్యానికి గిరక బండి కొనేసినప్పుడు సేద్యానికి గిరక బండికి రైతు సోదరుని ఇంటికాడికి కోసం కట్టి చూపిస్తారు.
అన్ని వాటికి ఇంకా. కట్టి చూపిస్తారు.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాగనాథ్ నాళి, నాగనాథ్ నాళి.
నాగరత్న నాళి. ఏది మండలం దానికి?
ఈడ ఆదోని, కర్నూలు.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పండి.
81.
81.
06.
06.
18.
18.
41.
41.
14.
లాస్ట్ 14. ప్రస్తుతానికి కోడి యొక్క వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే ఫిక్స్ కాదు. మన రైతు సోదరు నేరుగా లొకేషన్కి వెళ్తే భరోసా చూశాక కూడా కొద్దిపాటి బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్తున్నారు ఇక్కడ. లేదన్నా, వీడియోనే అప్లోడే తీద్దాం నా, దాంట్లో ఏముంది జబర్దస్త్. నేరుగా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే అక్కడ కూడా సింగిల్ కాకుండా ఇక్కడ కూడా కాడి, దేశీయ కాడి రెండు కూడా మంచి సైజులో ఉన్నాయి. ఇవేం చెప్పిన కాడి రేటు?
ఇవనా? ఇవి 1.15 చెప్పు.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. మరి ఏదో పళ్ళు ఉన్నాయి, కలిపినాయి?
లేదన్న, పళ్ళు అయిపోయింది.
అయిపోయినా. గిలాలు బాగుపోతున్నాయా?
గడాలు గిడాలు అన్నీ బాగా పోతాయి. అప్పుడే రెండు లారీలు ఎద్దులు అమ్మేసినాం.
వ్యాపారస్తులా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది గంగావతి.
గంగావతి. ఎన్ని జతలు ఈ సంతకి వేసుకొచ్చినారా?
సంతకి వేసుకున్నా.
ఎన్ని జతలు వేసుకొచ్చిండ్రు?
అక్కడ పరసకి ఎత్తుకుపోయింటిమి. పరస నుంచి.
ఏ పరిసి పోయినంటారు అక్కడ?
అక్కడ గుల్బర్గా పరస.
గుల్బర్గా పరిసి. అన్ని సీమవి కిలారు అన్ని మిక్సా లేకపోతే దేశ ఎద్దులేనే?
లేదు, దేశం ఎద్దులే.
అన్ని దేశం ఎద్దులే. ప్రస్తుతానికి ఇక్కడ ఆదోని సంతకి ఎన్ని జతలు వేసుకొచ్చిండ్రు?
వీడికి వేసుకొచ్చింది ఈ లారీకి ఎనిమిది, ఆ లారీకి 16.
మొత్తానికి 16.
14 జతలు.
14 జతలు వేసుకొచ్చిండ్రా? మొత్తం పోయినాయా?
మొత్తం అమ్మేసినాము. ఇవి ఒక కాడి మిగిలినాయి.
అవునా?
సోకర్ అక్కడ పోయినాడు.
అవునా? పర్లేదు.
అవునా? అక్కడ పోయినాడు.
అన్ని సేద్యపు ఎద్దులా, ఏమైనా వ్యాపారం ఎద్దులా?
వ్యాపారం ఎద్దులు, రైతులు.
రైతులువేనా? రైతులు కొని ఇక్కడ వ్యాపారం అటు ఇటు మార్చేస్తారు అన్నమాట.
అక్కడ చెట్లు కింద పోయినాడు.
ఎప్పుడైనా ఉంటాయా మీ దగ్గర, ఇంటి దగ్గరకు వస్తున్నా?
ఎనీ టైం. మాది గంగావతి దేశాయి క్యాంప్ అన్న.
దేశీయ క్యాంపు. ఒకవేళ రైతు సోదరులు వస్తే భరోసా చూసుకుని రేటు మాట్లాడుకోవచ్చు అంటారు, గెలలు పోయేదాన్ని బట్టి. మీ పేరేమంటారు?
మానే కాదు, మా సోకరి నర్సప్ప.
అవునా? మీ నెంబర్ ఏం ఇస్తారా మరి?
అతని నంబర్ అన్న, కొట్టుకున్నా. 80.
80.
73.
73.
27.
27.
51.
51.
22.
22. ఇక్కడ మీరు ఆదోని సంతలో అమ్మిన హైయెస్ట్ రేటు కాడి రేట్ ఎంత?
హైయెస్ట్ రేటు 1.45.
1.45 రేటు ఎద్దులు మీరు ఇచ్చినారు?
ఇచ్చినాం.
అబ్బో, గొప్ప సైజులో అట్లయితే ఈ రేట్లో కాను. మరి వాళ్ళు చెప్తున్నారు, నెంబర్ ఉంది, కావాలంటే కూడా నేరుగా లొకేషన్కి వెళ్తే భరోసాలు కూడా చూసుకోవచ్చు, మాట్లాడని చెప్తున్నారు. నేస్తే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మన సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.